మీకు ఇంతకుముందు వీడియోలో ఒకసారి చెప్పాను కదా, ఎంటీ వాటర్ బాటిల్స్ వేస్తే మనకి డబ్బులు రిటర్న్ వస్తాయని. ఈరోజు మా ఇంట్లో నెల నుంచి తాగేసి పక్క నుంచిన, తాగేసి ఇన్ the sense water బాటిల్స్ను coke bottles, ఈ తాగేసి పక్క నుంచినవన్నీ ఈరోజు మనం రిటర్న్ ఇవ్వడానికి వెళ్తున్నాం. ఇవి చూద్దాం, ఇవి ఇచ్చేస్తే మనకి ఎంత మనీ రిటర్న్ వస్తుందో. ఇవి ఖాళీ బాటిల్సే కదా అని తీసేయకండి, వీటిని ఏరుకుంటూను బతికే వాళ్ళు ఇక్కడ చాలామంది ఉన్నారు. మనకి యావరేజ్గా ఒక బాటిల్ కాస్ట్ వచ్చేసి 25 సెంట్స్ ఇస్తారు బ్యాక్, అంటే 25 రూపాయలు. పర్ డేకి 100 బాటిల్స్ ఏరుకున్న 25 యూరోస్ అంటే 2500. అది ఒక పర్ మంత్ క్యాలిక్యులేట్ చేసుకుంటే ఇంచుమించుగా 75,000 సంపాదిస్తారు ఇక్కడ వాళ్ళు. పార్ట్ టైం కన్నా ఇదే బాగుంది అనుకుంటారులేండి. ఇదే బాటిల్ వెండింగ్ మిషన్. ఇప్పుడు మన ఈ రెండు బ్యాగులకి ఎంత మనీ వస్తుందో చూద్దాం. ఇప్పుడైతే మన బాటిల్ వేయడం అయిపోయింది. ఈ ఒక బాటిల్ రిజెక్ట్ అయింది, ఎందుకంటే ఇది మా కంపెనీలో తీసుకున్న బాటిల్, దానికి ఇక్కడ రాదు. ఇప్పుడు మీకు ఎంత వస్తుందో చూపిస్తాను. ఇది స్లిప్ ఇస్తాడు, ఈ స్లిప్తో మనం షాపింగ్ చేయాల్సి ఉంటుంది. మనకు వచ్చిన అమౌంట్ వచ్చేసి 1090 రూపాయలు. ఆ బాటిల్స్ వేస్తే వచ్చింది 1100. ఆ బాటిల్స్ వచ్చాయన్న ఊపులో గట్టిగా షాపింగ్ చేస్తే అయింది 10,000. 10,000 బిల్లు.